మే పదమూడున జరగబోతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్లో భాగంగా మనకి మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా మాక్ పోల్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత control unit, ballot unit, VVPATs ఏవైతే ఉన్నాయో వాటిని సీల్ చేసి యాక్చువల్ పోల్ ఏదైతే ఉందో అది ఎలా స్టార్ట్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. అంటే control unit, ballot unit, VVPAT ఏవైతే ఉన్నాయో వాటిని సీల్ చేసే విధానం గురించి ఈరోజు వీడియోలో మనం ఒకసారి చూద్దాం. ఉదయం ఆరున్నర నుంచి ఆరు నలభై ఐదు కల్లా మన యొక్క మాక్ పోలింగ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసుకున్న తర్వాత కంట్రోల్ యూనిట్ని మనం ముందు సీల్ చేయాలి. కంట్రోల్ యూనిట్ని సీల్ చేయడానికి గ్రీన్ పేపర్ సీల్ ఏదైతే ఉందో దాన్ని ముందుగా ఉపయోగించాలి. ఇందుకు సంబంధించి ఈసారి మనకి ఈ ఎలక్షన్స్కి గ్రీన్ పేపర్ సీల్ ఏదైతే ఉందో అది కొత్తగా కేవలం రెండు వైపులు ఉన్నటువంటి ఏబి అని రెండు సైడ్లు ఉన్నటువంటి, ఇంతకుముందు ఏబిసిడి అని చెప్పేసి నాలుగు పార్ట్స్ ఉన్నటువంటి మనకి గ్రీన్ పేపర్ సీల్ ఉండేది. కానీ ఈసారి మాత్రం మనకి కేవలం కొత్తగా తయారు చేసినటువంటి గ్రీన్ పేపర్ సీల్ ఏదైతే ఉందో ముందు వైపు వచ్చేసరికి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఆ గ్రీన్ కలర్లోనే మనకి అక్కడ కింద సీరియల్ నెంబర్ ఉంటుంది. వెనక వైపు వచ్చేసరికి వైట్ కలర్ ఉంటుంది. ఆ వైట్ కలర్లో ఏమో ఒకవైపు వచ్చేసరికి అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి ఏమో ఏ అని చెప్పేసి, ఇంకొక వైపు రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి బి అని చెప్పేసి అటువైపు మనకి అతుక్కునేటువంటి స్టిక్కర్స్ ఉంటాయి. రెండు వైపులా అతుక్కునేటువంటి స్టిక్కర్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఎన్నికల్లో మనకి బ్యాలెట్ యూనిట్కి స్ట్రిప్ సీల్ ఏదైతే ఉందో ఆ స్ట్రిప్ ఆ స్ట్రిప్ సీల్ ఏదైతే ఉందో అది వేయాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఒకసారి ఆ గ్రీన్ పేపర్ సీల్ ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూపిస్తాను. ఇది మనం చెప్పు ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి గ్రీన్ పేపర్ సీలు. ఇది వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఏమో మనకి వైట్ కలర్లో ఉంటుంది. మీరు బాగా గమనిస్తే ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి ఏమో ఏ అని చెప్పేసి, రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి ఏమో మనకి ఇక్కడ బి అని చెప్పేసి ఉన్నాయి. ఈ మనకి స్టిక్కర్స్ రెండు వైపులా అంటించడానికి అవకాశంగా ఉన్నటువంటి డబుల్ వైపు స్టిక్కర్స్ వేసినటువంటి భాగాలు. నెక్స్ట్ అట్లాగే ఈ గ్రీన్ సైడ్ మనం ఏదైతే చెప్పుకున్నామో ఇక్కడ మనకి జీరోస్ ఇచ్చిన చోట మనకి సీరియల్ నెంబర్స్ ఉంటాయి అన్నమాట. అంటే green paper seal serial number మనకి ఇక్కడ ఉంటుంది. గ్రీన్ పేపర్ సీల్కి వెనక వైపు వైట్ కలర్ ఉంటుంది. వైట్ సైడ్ మనం చెప్పుకున్నాం కదా, ఈ వైట్ సైడ్ మధ్యలో గ్రీను రెడ్ కలర్ మార్క్స్ ఉంటాయి. ఈ గ్రీన్ పేపర్ సీల్లో గ్రీన్ సైడ్లో సీరియల్ నెంబర్ కింద భాగాన మనం ఎక్కడైతే దాని జీరోస్ జీరోస్ అని చూసామో దాని యొక్క కింద భాగాన పీఓ గారు అట్లాగే అక్కడ ఉన్నటువంటి పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క సంతకాలు చేయాల్సి ఉంటుంది. ముందు పీఓ గారు సైన్ చేసిన తర్వాత ఆ కిందే ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ కింద భాగంలో సైన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ సీల్ని రిజల్ట్ సెక్షన్ డోర్ ఏదైతే ఉందో దాని లోపల భాగం లోపల మనకి రెండు ఫ్రేమ్స్ ఉంటాయి. ఆ ఫ్రేమ్ పెయిన్ ఏదైతే ఉందో ఆ ఫ్రేమ్ నుంచి మెల్లగా లోపలికి దూర్చాలి. డోర్ మూసినప్పుడు మనకి వైట్ పే కనపడేలాగా అనమాట. ఈ సీల్లో వైట్ సైడ్ మధ్య గలనటువంటి గ్రీన్ కలర్ మార్క్ ఏదైతే ఉందో అది రిజల్ట్ బటన్ పైన red colour mark print button పైన ఉండేటట్లు అమర్చాలి. దీనికి సంబంధించిన ఇమేజ్ కూడా మనకి మనకి ఇచ్చినటువంటి hand book page number thirty ఫైవ్లో ఉందన్నమాట. అది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఇట్లా నెమ్మదిగా సీల్ని మనం అమర్చుకుంటూ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇటు వచ్చేసరికి మనకి ఏ సైడ్ ఏమో అటు ఒకవైపుకి, బి సైడ్ ఒకవైపుకి వచ్చేలాగా మనకు కనబడుతుంది. ఈ విధంగా ఈ గ్రీన్ పేపర్ సీల్ ఏదైతే ఉందో దాన్ని మనం అమర్చాలి. పేపర్ సీల్ వైట్ సైడ్లో రెండు చివర్లో కూడా ఏ సైడు బి సైడ్ ఏవైతే ఉన్నాయో వాటికి అతుకునేటువంటి స్టిక్కర్లు ఏవైతే ఉన్నాయో అవి మనకి కనబడుతూ ఉండాలి, విజిబుల్గా ఉండాలన్నమాట. ఇప్పుడు రిజల్ట్ బటన్ పైన ఉన్నటువంటి ఇన్నర్ డోర్ ఏదైతే ఉందో పైన మనకి ఒక స్మాల్ ఇన్నర్ డోర్ ఉంటుందన్నమాట. ఆ ఇన్నర్ డోర్ ఏదైతే ఉందో దాన్ని మనం మూసేస్తాము. మూసివేసిన తర్వాత రిజల్ట్ సెక్షన్ ఏదైతే ఉందో ఆ రిజల్ట్ సెక్షన్ని మనకి మనకి ఇచ్చినటువంటి స్పెషల్ ట్యాగ్, ప్రత్యేకమైన ట్యాగ్ ఒకటి ఉంటుంది. ఆ స్పెషల్ ట్యాగ్తో వ్యాక్స్ సీల్ ఉంటుంది. ఆ వ్యాక్స్ సీల్ వేయాలి. స్పెషల్ ట్యాగ్ వచ్చేసరికి మనకి మందమైనటువంటి కార్డ్ స్పెషల్ ట్యాగ్, దాన్ని మనం స్పెషల్ ట్యాగ్ అని చెప్పేసి అంటాము. దీనికి కుడివైపునేమో ఒక మెటల్ రింగ్ హోల్ హోల్ ఉంటుంది. దీని మధ్యలో క్లోజ్ బటన్ కనపడేటట్టు ఒక రంధ్రం ఉంటుందన్నమాట. ఆ క్లోజ్ బటను మనకి ఇక్కడ కేటాయించిన రంధ్రంలోంచి చూస్తే కనపడేలాగా దాన్ని మనం అమర్చాల్సి ఉంటుంది. స్పెషల్ ట్యాగ్కి ముందు భాగంలో ట్యాగ్ యొక్క సీరియల్ నెంబర్ ఉంటుంది. దాని పై భాగాన కంట్రోల్ యూనిట్ యొక్క సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ కంట్రోల్ యూనిట్ యొక్క సీరియల్ నెంబర్ మనం వేయాలి. పీఓ గారు వేస్తారు. వెనక వైపు పీఓ మరియు ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతకాలు చేయాలి. దీనికి సంబంధించినటువంటి మనకి ఇమేజెస్ కూడా పేజ్ నెంబర్ థర్టీ సిక్స్లో ఇచ్చారు. ఇప్పుడు రిజల్ట్ సెక్షన్ డోర్ని క్లోజ్ చేసి దారంతో కట్టి ఈ దారాన్ని ఈ దారానికి మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి స్పెషల్ ట్యాగ్ ఏవైతే ఉన్నాయో ఆ స్పెషల్ ట్యాగ్ మెటల్ రింగ్ రంధ్రంలోకి దూర్చి దారంతో కట్టి స్పెషల్ ట్యాగ్ని క్లోజ్ బటన్కి అడ్డు రాకుండా అమర్చి ట్యాగ్పై వ్యాక్స్ సీల్ వేయాలి. దానికి సంబంధించినటువంటి ఇమేజెస్ కూడా ఒకసారి చూద్దాం. ఇదే మనం చెప్పుకున్నటువంటి ఈ స్పెషల్ ట్యాగ్. ఇక్కడికి వచ్చేసరికి కంట్రోల్ యూనిట్ యొక్క సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని ఇక్కడ వేస్తాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి దీని బ్యాక్ సైడ్ పీఓ గారు, నెక్స్ట్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిగ్నేచర్స్ చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికి అడ్రస్ ట్యాగ్. స్పెషల్ ట్యాగ్ వేసిన తర్వాత రిజల్ట్ సెక్షన్ పైన అవుటర్ డోర్, బయట వైపు ఉన్నటువంటి డోర్ ఏదైతే ఉందో దాన్ని మూసి దానికి రెండు రంధ్రాల గుండా ఒక థ్రెడ్ ఏదైతే ఉందో ఆ థ్రెడ్ని లోపలికి దూర్చి ఇంతకు ముందు వేసేటటువంటి దాంతో మనకి ముడి వేసే చోట అడ్రస్ ట్యాగ్తో, అడ్రస్ ట్యాగ్ అంటే అది ఏ పిఎస్ నెంబరు, ఈ పిఎస్ నేము, అసలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నేమ్ అవన్నీ ఉంటాయన్నమాట. సో దాని మీద పిఎస్ నెంబర్ వేస్తారు, పిఎస్ నేమ్ రాస్తాము, అసెంబ్లీ నేమ్ ఉంటాయి. ఈ వ్యాక్స్ సీల్తో ఈ అడ్రస్ ట్యాగ్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ ట్యాగ్తో మనం సీల్ చేయాల్సి ఉంటుంది. దాన్ని కూడా ఒకసారి చూద్దాం. వీటిని మనం అడ్రస్ ట్యాగ్ అని చెప్పేసి అంటాము. వీవీప్యాట్కి వేసినటువంటి అడ్రస్ ట్యాగ్లు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. అట్లాగే ఇందాక గ్రీన్ పేపర్ సీల్ వేసేటప్పుడు మనకి బీ సైడ్ ఏదైతే ఉందో ఆ బీ సైడ్ మీద ఏ సైడ్ని మనం ఫోల్డ్ చేస్తున్నటువంటి ఇమేజెస్ కూడా ఇక్కడ మనకి క్లియర్గా కనబడుతున్నాయి. ఇప్పుడు గ్రీన్ పేపర్ సీల్లో వైట్ సైడ్ ఒక చివర్లో ఎండ్లో ఉండేటువంటి, అంటే పైన టాప్ ఎండ్లో ఉన్నటువంటి ఏ ఏ సైడ్ గల ఉన్నటువంటి పైన వ్యాక్స్ పేపర్ తీసేసి, అంటే గమ్ము ఉన్నటువంటి పేపర్ ఏదైతే ఉందో అది తీసేసి ఏ సైడ్ని రిజల్ట్ సెక్షన్ అవుటర్ డోర్ పైన అతికించాలి. అట్లాగే బి సైడ్ పైన గలనటువంటి వ్యాక్స్ పేపర్ ఏదైతే ఉందో, అంటే గమ్ము ఉన్నటువంటి పేపర్ ఏదైతే ఉందో దాన్ని తీసేసి దీనికి అవుటర్ డోర్ పైన ఉన్నటువంటి అతికించిన ఏ పార్ట్ పైన కిందకు ఫోల్డ్ చేసి ఏ పార్ట్ పైన అతికించాలి. ఇలా చేస్తే గ్రీన్ పేపర్ సీల్ యొక్క సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ సీరియల్ నెంబర్ మనకి పైన కనబడుతుంది. అది మనకి పేజీ నెంబర్ థర్టీ సెవెన్లో కూడా ఇచ్చారు. ఆ ఇమేజ్ కూడా ఒకసారి చూద్దాం. ఇలా బి బిని ఏదైతే ఉందో దాన్ని ఇలా అంటించినప్పుడు మనకి పైన గ్రీన్ పేపర్ యొక్క సీరియల్ నెంబర్ మనకి ఇలా కనబడుతుంది. ఈ విధంగా సీరియల్ నెంబర్ పైకి వచ్చేలాగా మనం గ్రీన్ పేపర్ సీల్ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకొని మనం సీల్ వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి వీవీప్యాట్ సీల్ చేయటం. వీవీప్యాట్లో ఉన్నటువంటి డ్రాప్ బాక్స్ ఖాళీగా ఉందని, ఎటువంటి స్లిప్స్ అందులో లేవని ఏజెంట్లకు చూపించాలి. Drop box V V PAT drop box మనకి కింద బ్యాక్ సైడ్ డోర్ ఉంటుంది. డోర్ ఓపెన్ చూసి సారీ ఓపెన్ చేసి ఇంతకుముందు మనకి మాక్ పోలింగ్కి సంబంధించినటువంటి ఆల్రెడీ మనం తీసేసి దాన్ని బ్లాక్ కవర్లో పెట్టేసి సపరేట్గా ఇచ్చినటువంటి ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసాము. ఇప్పుడు దానిలో ఎటువంటి స్లిప్స్ లేవు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం ఒకసారి చూపించాలి. చూపించి దాన్ని మూసివేసి డ్రాప్ బాక్స్ని దారంతో అడ్రస్ ట్యాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటితో సీల్ చేయాలి. ఆ ఇమేజెస్ కూడా ఒకసారి చూద్దాం.
ఇక్కడ VVPAT మనకి స్లిప్స్ ఏవైతే ఉన్నాయో స్లిప్ స్లిప్స్కి సంబంధించినటువంటి ఈ డ్రాప్ బాక్స్ దాన్ని అడ్రస్ ట్యాగ్తో సీల్ చేసినటువంటి దృశ్యం మనకు కనబడుతుంది. సేమ్ ఇక్కడ సైడ్ పెయిన్ ఓపెన్ చేసే భాగం ఇది. ఈ పెయిన్ ఓపెన్ చేసే భాగం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఇక్కడ అడ్రస్ ట్యాగ్ చేసింది మనకు కనబడుతుంది. అట్లాగే వీటిని సీల్ చేయడానికి సంబంధించి కొన్ని వీడియో క్లిప్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. ఆ వీడియో చూడటానికి ముందు ఇంకొక రెండు పాయింట్స్. ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల కల్లా బ్యాలెట్ యూనిట్లు ఏవైతే ఉన్నాయో, వీవీప్యాట్లు ఏవైతే ఉన్నాయో లోక్సభకి మళ్ళీ అసెంబ్లీకి సపరేట్గా కేటాయించినటువంటి ఓటింగ్ గదుల్లో ఉంచి వీవీప్యాట్ని బ్యాలెట్ యూనిట్కి ఎడం వైపు ఉంచాలి. తర్వాత కంట్రోల్ యూనిట్కి కలపాలి. లోక్సభ కంట్రోల్ యూనిట్ని ఓపీఓ ఫోర్ ఎవరైతే ఉన్నారో వారి వద్ద, assembly control unit O P O five ఎవరైతే ఉన్నారో వారి వద్ద ఉంచాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఉదయం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి declaration by the P O before commencement of the poll part one. ఇందాకడేమో మాక్ పోల్కి సంబంధించినటువంటి డిక్లరేషన్ పార్ట్ పీఓ గారు ఫిల్ చేశారు. ఇప్పుడు వచ్చేసరికి అసలు పోల్ ఏదైతే ఉందో దాన్ని స్టార్ట్ చేయడానికి ముందు అక్కడ ఉన్నటువంటి ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి అందరి యొక్క సంతకాలని మరియు పీఓ గారి యొక్క సంతకం చేయాలి. అది కూడా లోక్సభకి అసెంబ్లీకి వేరువేరుగా అనమాట. దానికి సంబంధించినటువంటి మనకి పీఓ డిక్లరేషన్ ఫామ్ వచ్చేసరికి అనెక్జర్ సిక్స్ మనకి పేజీ నెంబర్ వన్ నాట్ సిక్స్లో ఇవ్వడం జరిగింది మనకి ఇచ్చినటువంటి హ్యాండ్ బుక్లో. ఒకసారి కంట్రోల్ యూనిట్ని సీల్ చేసే విధానము ఒకసారి చూస్తే మనకి రెండు రకాలైనటువంటి డోర్స్ ఉంటాయి. దానిలో పై వైపు డోర్ కాకుండా లోపల వైపు ఉన్నటువంటి డోర్ ఏదైతే ఉందో దానికి టూ హోల్స్ ఉన్నాయి. బాగా గమనిస్తే టూ హోల్స్ ఉన్నాయి. వాటిలో మనకి ఇచ్చినటువంటి గ్రీన్ పేపర్ సీల్ ఏదైతే ఉందో ఆ గ్రీన్ పేపర్ సీల్ని ఇక్కడ ఉన్నటువంటి అమరిక అంటే మనకి అది మందపాటుగా ఉంటుంది, కొంచెం దట్టంగా దళసరిగా ఉంటుంది. దాన్ని పై నుంచి పైన ఉన్నటువంటి హోల్ ఏదైతే ఉందో ఆ హోల్ లోపల భాగంలో నుంచి ఆ ఫ్రేమ్ ఏదైతే ఉందో ఫ్రేమ్లో పట్టే విధంగా లోపల నుంచి ఇన్నర్ వైపుగా ఇన్సర్ట్ చేసి కింద ఇంకొక హోల్ ఏదైతే ఉందో దానిలో నుంచి బయటకు వచ్చేలాగా మనం దాన్ని లోపలికి అమర్చాలి. అమర్చిన తర్వాత మనకి దానికి రెండు వైపులా ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏ సైడు బి సైడు అని చెప్పేసి రెండు గమ్ అంటించినటువంటి రెండు విభాగాలు ఉంటాయి అన్నమాట. ఒకదాని మీద ఒకటి పేస్ట్ చేసేలాగా మనకి రెండు విభాగాలు ఉంటాయి. అలా పెట్టేసిన తర్వాత బి ఏమో మనకి కింద వైపు వచ్చేలాగా, ఏ సైడ్ ఏమో పై వైపు వచ్చేలాగా, పై వైపు ఉన్నటువంటి ఏని ఏదైతే ఉందో దాన్ని ఫోల్డ్ చేసి బి వైపు మనకి ఇచ్చిన గమ్ భాగం ఏదైతే ఉందో అది అంటేలాగా మనకి అమరిక ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా దాన్ని మనం ఇప్పుడు మనకి ఇమేజ్లో ఇలా కనబడుతుంది.
దాన్ని అట్లా అమర్చాలి. తర్వాత ఆటోమేటిక్గా గమ్మున్న విభాగాన్ని మనం అతికించేసి తర్వాత ఓన్లీ మనకి ఒక్క బటన్ మాత్రం కనపడేలాగా ఉంటుంది. దీనికి తర్వాత మనం అక్కడ స్పెషల్ ట్యాగ్ ఏదైతే ఉందో ఆ స్పెషల్ ట్యాగ్ తర్వాత మనం వేసి దీన్ని సీల్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా సీలింగ్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత మనకి VVPAT ఏదైతే ఉందో వీవీప్యాట్కి సంబంధించి కూడా సీల్ చూద్దాము. వీవీప్యాట్కి ఉన్నటువంటి డ్రాప్ బాక్స్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేసి స్లిప్లు ఏమి లేవని చూసుకున్న తర్వాత కింద మనకి ఒక నాబ్ ఉంటుంది. నాబ్ దగ్గర మనకి అడ్రస్ ట్యాగ్స్, అట్లాగే వీవీప్యాట్కి రెండు వైపులా కూడా రెండు సైడ్లు కూడా రెండు అడ్రస్ ట్యాగ్స్ వేసి వీవీప్యాట్ని కూడా మనం సీల్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మాక్ పోల్ అయిపోయిన తర్వాత కంట్రోల్ యూనిట్ని వీవీప్యాట్ని మనం సీల్ చేయాల్సి ఉంటుంది.